నాన్న నాన్న, నాకు ఎగరాలని ఉంది.
మనం ఎగరలేంగా.
కానీ నాకు ఎగరాలని ఉంది. నేను ఎలా ఎగరగలను? సీతాకోక చిలుకలా ఎగరనా? తేనెటీగలా ఎగరనా? లేదంటే పక్షిలాగా ఎగరనా? ఇదేంటబ్బా గాల్లో ఎగురుతుంది? ఆ అబ్బాయి దాన్ని గాల్లో ఎగరేస్తున్నాడేమో. అద్భుతం, ఇది గాల్లో ఎగురుతుంది. ఇప్పుడు నేను కూడా గాల్లో హాయిగా ఎగరొచ్చు. భలే భలే, నేను నిజంగా చాలా ఎత్తులో ఎగురుతున్నాను. మబ్బుల కన్నా ఇంకా పైకి. అయ్యో రామా, నేను కిందికి ఎలా దిగాలి? దూకాలా లేదా బెలూన్తో ఎగిరి దాన్ని పగలగొట్టాలా? అమ్మో, అప్పుడు దెబ్బలు తగులుతాయి. <laughs> ఎవరైనా సాయం చేయండి.
భయపడకు టింకు.
నాన్న, నేను ఇక్కడున్నాను.
నేను వచ్చేస్తున్నా టింకు. అయితే ఇప్పుడు చెప్పు, నీకు ఇంకా ఎగరాలనుందా?
లేదు నాన్న.